Tirumala Laddu కల్తీ నెయ్యి వివాదం నేటితో ముగుస్తుందా అంటే అవుననే చెప్పాలి. ఈ నేపథ్యంలో తిరుమల శ్రీవారి ఆలయంలో పంచగవ్య సంప్రోక్షణ శాంతియాగం కార్యక్రమం చేపట్టారు. కాగా గత వారం రోజులుగా టీటీడీ చుట్టూ రాజకీయ వివాదం నేటితో తెరపడనుందే. దీనిపై మరింత సమాచారం తిరుమల నుంచి మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు.
తిరుమల వెంకన్న లడ్డు ప్రసాదంలో చోటు చేసుకున్న కొద్ది రోజుల నుంచి జరుగుతున్న వివాదం నేపథ్యంలో ఎట్టకేకలకు టీటీడీ ఒక నిర్ణయానికైతే వచ్చిన విషయం తెలిసింది.
ఆలయ సాక్షాత్ వారు ఏదైతే నెయ్యి తయారు చేస్తారో ఆ నెయ్యిలో ఎలాంటి జంతువులు జంతువుల అవశేషాలు వారు అందించారని చెప్పి వాదన అయితే బయట
ఈ నేపథ్యంలోనే తిరుమల లడ్డు ప్రసాదాలు ఎక్కడైతే తయారు చేస్తారో ఆ లడ్డు ప్రసాదాల యొక్క తయారీ పోటు కేంద్రంలో ఈరోజు శాంతి యాగం నిర్వహించాలని చెప్పేసి టీటీడీ నిర్ణయించింది. ప్రస్తుతం శ్రీవారి ఆలయానికి ముందు ఉన్నాం.
నెయ్యిలో
అయితే వివరాల్లోకి వెళ్తే ఏదైతే లడ్డూ ప్రసాదాల్లో జంతువుల యొక్క అవశేషాలు ఉన్న నేపథ్యంలో టీటీడీ కీలకంగా ఈ సంప్రోక్షణ కార్యక్రమాన్ని చేపట్టాలనేసి చేపట్టింది. దాన్నే శాంతి యాగం అనేసి కూడా అంటారు. ఈ శాంతి యాగానికి సంబంధించి ముఖ్యంగా ఆలయంలో యొక్క ఏదైనా పవిత్రతకు భంగం కలిగినప్పుడు ఈ యాగాలు చేస్తారు. ముఖ్యంగా సంవత్సరంలో జరిగే పవిత్రోత్సవాలు సంబంధించి చూసుకుంటే ఒక్కసారిగా తెలుసో తెలియకో జరిగిన ఈ కొన్ని కొన్ని ఆ పరిహారాలకి ఈ పవిత్రోత్సవాలు నిర్వహిస్తారు.
టీటీడీ ఆగమ సభ్యులతో కమిటీ ఏర్పాటు చేసి ఏం చేయాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే భక్తుల జాగ్రత్తలు ఉంటాయని చెప్పి టీటీడీ ఈవో ఆగమ సలహా సభ్యులతో సమావేశం అనంతరం రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో చర్చించి ఒక నిర్ణయం అయితే తీసుకుని అయితే ప్రకటించారు.
దాని తర్వాత ఏదైతే ఒక ఆలయంలో కావచ్చు, అదేవిధంగా పోటులో కావచ్చు, ఏదైనా చిన్నపాటి పొరపాట్లు జరిగినప్పుడు చేసే కార్యక్రమమే ఈ పవిత్రోత్సవాలు.
తిరుమలలో ఇటీవల ఆగస్టు పదహైదు నుంచి పద్దెనిమిదో తేదీ వరకు మూడు రోజుల పాటు పవిత్రోత్సవాలు అయితే జరిగాయి.
దాని తర్వాత పుష్పయాగం కూడా అంటారు. ఈ పుష్పయాగం కూడా సంవత్సరంలో ఒకసారి చేస్తారు. సోమవారికి ఏదైతే ఈ చిన్నపాటి పవిత్ర అపవిత్రాలు జరిగినప్పుడు ఈ యాగాలు అయితే చేస్తుంటారు.
పవిత్రోత్సవాల్లో మూడు రోజులు పవిత్ర ప్రతిష్ట, పవిత్ర
దాని అనంతరం కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం కూడా అని పిలుస్తారు.
చాలా కీలకంగా ఉంటాయి.
అంటే ఈ కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం అనేది శ్రీవారి ఆలయాన్ని మొత్తం కూడా శుద్ధి చేస్తారు. ముఖ్యంగా ఈ కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం అనేది సంవత్సరంలో మూడు సార్లు మాత్రం నిర్వహిస్తారు. ఒకటి బ్రహ్మోత్సవాల ముందు, ఒకటి ఆదివార ఆస్థానము ముందు వచ్చే మంగళవారంలో ఈ కోయిలారువారి తిరుమంజనం అయితే నిర్వహిస్తారు. ఏదైతే శ్రీవారి ఆలయం లోపల మనం దర్శనం చేసుకున్న వెంటనే బయట వచ్చిన వెంటనే బంగారు బావి వస్తుంది. దాని తర్వాత వచ్చే ఒకలా మాత ఆలయం ఉంటుంది. లోపల యాగశాల అంటారు. ఆ యాగశాలలో ఈరోజు ఈ శాంత యాగాన్ని నిర్వహించేదానికి టీటీడీ నిర్వహించింది. ఈ యాగం పూర్తి స్థాయిలో అంటే టీటీడీ ఆగమ పండితులు ఏవైతే చెప్పారో దానికి సలహాలు, ఆగమ పండితుల సలహాలు తీసుకున్న అనంతరం ఈ పరిహారానికి ఈ యాగం చేసే సరిపోతుందని చెప్పేసి ఆగమ పండితులు చెప్పిన దాని ప్రకారమే వాళ్ళ సలహాల అనుగుణంగానే ఇప్పటికే రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu నాయుడు ఒక నివేదిక తీసుకున్నాడు టీటీడీఓ శ్యామలరావు దగ్గర. అయితే ఈ ఆగమ పండితులు కావచ్చు, ఆగమ కమిటీ కావచ్చు తీసుకున్న నిర్ణయాన్ని మేరకి ఈ యాగం అయితే నిర్వహించాలని చెప్పేసి టీటీ నిర్ణయించింది. ఏదైతే గత కొద్ది రోజులుగా వస్తున్న ఈ లడ్డు వివాదాల పైన అంటే మరికొద్ది రోజుల్లోనే అంటే వచ్చే నెల నాలుగో తేదీ నుంచి పన్నెండో తేదీ వరకు బ్రహ్మోత్సవం లోపలనే ఈ యాగం నిర్వహించాలని చెప్పేసి నిన్న ఏదైతే ఆగమ పండితులు ఆగమ కమిటీ ఏదైతే నిర్వహించిందో దాని మేరకి ఈవోతో పాటు ఈ నివేదిక అప్పగించి రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu నాయుడుకి చెప్పడం జరిగింది. రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu నాయుడు కూడా మాట్లాడుతూ దీనికి పరిష్కారంగా పరిహారంగా ఈ శాంతి యాగాన్ని నిర్వహించాలని చెప్పేసి దీన్ని పంచగ్రవ్య సంప్రోక్షణ కూడా అని చెప్పుకోవచ్చు. ఈ పంచగ్రవ్య సంప్రోక్షణలో ముఖ్యంగా ఆవు నెయ్యి, ఆవు పెరుగు, అదేవిధంగా గోమూత్రం ఇవన్నీ కలిపి ఐదు పదార్థాలు, అంటే ఆవులో నుంచి వచ్చిన ఐదు పదార్థాలతో చేస్తే ఈ పూర్తిగా ఈ పరిహారం పూర్తవుతుంది అని చెప్పేసి కూడా ఆగమ పండితులు అయితే చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఈ యాగాన్ని నిర్వహించడం కూడా తెలుస్తుంది. కెమెరా పర్సన్ రాజేష్తో కిరణ్, తిరుమల నుంచి.